దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానమున శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 26వ వచనము. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక ఉదయకాల సమయం ప్రభు మనం అనుగ్రహించిన విధానమును బట్టి ప్రభుకే స్తుతియు మహిమయు ఘనత ఆయనకు మాత్రమే చెల్లును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు ఒక చక్కటి లేఖన భాగం ధ్యానం చేస్తూ ఉంటున్నాము. దేవుడే మనకు ఆధారమగును, మన కాలు చిక్కబడకుండునట్లు ఆయన మనల్ని కాపాడుతాడంట. ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం. ఇక మాట చదవంగానే, ఇక వాగ్దానము చదవంగానే నాకు మొట్టమొదటిగా జ్ఞాపకం వచ్చింది ఏంటంటే, ఒక సంభవం గుర్తుకొచ్చింది. ఒకానొక మీటింగ్లో ఒక దేవుని ఒక దాసుడు ఈ రీతిగా కొన్ని మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని అంటే, ఒక తల్లి, సారీ, ఒక తండ్రి ఉన్న ఒక కుమార్తె, వారిరువురు కలిసి కారులో ప్రయాణం చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఒక 300 నుంచి 500 వరకు ఉన్నటువంటి కారు ప్రయాణం కిలోమీటర్లు. సో ఆ మార్గం గుండా వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు అది ఒక వర్షాకాలము కాబట్టి వారు ఉండేటువంటి ప్రాంతం అడవి ప్రాంతం, లోయలు గుండా వాళ్ళు వచ్చేటువంటి మార్గంలో వారు వస్తూ ఉన్నారు. వారు వచ్చేటువంటి క్రమంలో ఆ కూతురికి డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. తండ్రి కారులో కూర్చున్నారు. ఆ కుమార్తె అడిగింది, డాడీ మీరు డ్రైవ్ చేస్తారా అని. లేదమ్మా, నువ్వు డ్రైవ్ చేయి, నీ పక్కనే ఉంటాను, నువ్వు ఏం టెన్షన్ పడకు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి తన కుమార్తెకు భరోసానిచ్చి వారు ముందుకు వెళ్ళడం జరిగింది. కొద్దిసేపటి తర్వాతకి ఆ కుమార్తెకి టెన్షన్ వేస్తూ ఉంది. నేను నడపగలుగుతానా, నడపలేనా, డ్రైవ్ చేస్తానా, చేయలేనా అని ఆలోచన కలుగుతున్న ప్రతిసారి కూడా తండ్రి తన స్థితిని ఎరిగి తన హస్తముపై తన హస్తము మోపి ధైర్యపరుస్తూ ఉన్నాడు. వెంటనే తండ్రి యొక్క హస్తము కుమార్తెపై పడంగానే తనలో ఏదో ఒక తెలియని ఒక శక్తి, ఏదో తెలియని ఒక ధైర్యము చేత డ్రైవ్ చేస్తూ అలాగే ముందుకు సాగుతూ ఉంది. ముందుకు సాగుతున్న క్రమంలో వెహికల్స్ అన్నీ కూడా బార్లు ఆగిపోవడం జరిగింది. ఎందుకు ఆగిపోయినాయని చెప్పేసి అక్కడ వ్యక్తులను మనం అడిగినప్పుడు ముందు విపరీతమైనటువంటి వర్షం పడుతూ ఉంది. ఆ వర్షం యొక్క ప్రభావం వలన ఈ వెహికల్స్ అన్నీ కూడా ఆగిపోవడం జరిగిందని చెప్పేసి అక్కడ వారందరూ కూడా తెలియజేశారు. తెలియజేసినప్పుడు కుమార్తె కూడా అంది, డాడీ ఇంతమంది కూడా ఆగిపోయారు కదా, మనం కూడా ఈ యొక్క స్థలంలో ఆగి ఆ వర్షం మొత్తం తగ్గిపోయిన తర్వాత మనం వెళ్దాము, బయలుదేరుదాము అని చెప్పినప్పుడు ఆ తండ్రి అంటున్న మాట ఏంటంటే, తన హస్తంపై మరలా తన హస్తం వేసి, నా కుమారి నేనున్నానుగా నీతో పాటు, నువ్వు అధైర్యం చెందక, భయపడక నువ్వు ప్రయాణము ముందుకు కొనసాగించు, నేను నీతో పాటు ఉన్నాను కదా అని చెప్పేసి అన్నప్పుడు కుమార్తె అంటుంది, డాడీ విపరీతమైన వర్షం పడతా ఉంది, మనం వెళ్ళేటువంటి మార్గం సరైన మార్గం కాదు కదా, ఇంతమంది ఆగిపోయారు కదా, మనం కూడా ఆగిపోతే చాలా బాగుంటుందేమని నాకు తోస్తూ ఉంది అని చెప్పేసి అన్నప్పుడు డాడీ తన భుజము తట్టి, ఏం పర్వాలేదు బేటా, నేనున్నాను కదా, నువ్వు బయలుదేరి అని చెప్పిన వెంటనే కుమార్తె ధైర్యము తెచ్చుకొని డ్రైవింగ్ చేస్తూ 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 ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఆ కారులో వీళ్ళు వెళ్తున్నటువంటి క్రమంలో ఆగిపోయిన ప్రతి వెహికల్ కూడా ఆ ప్రజలందరూ కూడా వీళ్ళని అందరినీ కూడా విడ్డూరంగా చూస్తూ ఉన్నారు. వీళ్ళేమైనా పిచ్చోరా ఏంటి, ఇంతగానో వర్షం పడుతూ ఉంటే అట్లా బయలుదేరుతూ ఉన్నారు అని చెప్పేసి ఒక అదో రకంగా చూస్తూ వాళ్ళని ఎగతాళి చేస్తూ గేలి చేస్తూ ఉన్నప్పుడు కుమార్తె చూసి ఆందోళన చెందుతున్న సమయంలో మరలా వాళ్ళ వైపు నువ్వు చూడకు, నేనున్నగా నీతో పాటుని ఆ కను సైగలలో ఆ ధైర్యాన్ని పెంచేటువంటి స్థితి ద్వారా తన కుమార్తెకు తెలియజేసి ముందుకు పోనివ్వమన్నాడు. ఆ కుమార్తె అలాగే ధైర్యంతో ముందుకు సాగుతూ ఉంది. ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో గాలులు, ఆ విపరీతమైన వర్షము ఆ మీద పడుతుంటే డ్రైవింగ్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంది కుమార్తెకు. అయినా కూడా డాడీ చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు భయపడక నెమ్మదిగా నువ్వు ముందుకు సాగుమని. ఆ క్రమంలో డాడీ చెప్తున్న మాట ప్రకారంగా కుమార్తె ధైర్యం తెచ్చుకొని ఆ కుమార్తె డ్రైవింగ్ చేస్తూ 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 ముందుకొచ్చేసింది. ముందుకొచ్చిన తర్వాత ఎంత భారీ వర్షము వారు పడ్డం చూశారో, అనుభవించారో, కాస్త ముందుకెళ్ళిన తర్వాతకి ఆ భారీ వర్షం మొత్తం కూడా తగ్గిపోయి చక్కటి ఆహ్లాదకరమైనటువంటి ఒక చక్కటి వాతావరణంలోకి ఆ కారు వారిద్దరు కూడా నడిపించబడ్డారు. నడిపించబడిన తర్వాత చక్కటి పైరు, చల్లటి గాలులు వీస్తూ ఉన్నప్పుడు ఆ చక్కటి ప్రకృతిని చూసి డాడీ ఏం చేశాడంటే ఆ కార్ని పక్కకు ఆపమని చెప్పాడు. వెంటనే ఆ కుమార్తె పక్కకు ఆపేసి ఎందుకు డాడీ ఆపమన్నారంటే, ఒక 2 minutes మనకి బ్రేక్ తీసుకొని మనం ముందుకు సాగుదామని చెప్పి కారు దిగమన్నాడు. కారు దిగడంతోటే ఆ కుమార్తె చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతములను చూసి, ఆ ప్రకృతిని చూసి, ఆ వీచేట చల్లగాలులను, సాయంకాల సమయంలో అన్నీ పచ్చగా కంటికి కనబడుతూ ఉంటూ, ఆ పక్షులన్నీ కూడా చక్కగా ఎగురుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఆ చక్కటి ఆకాశమును చూస్తూ ఎంతో ఆనందం చేస్తున్నట్టు సమయంలో తిరుగుతూ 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 ఆనందం గంతులు వేస్తూ వెనక్కి తిరిగి చూసేసరికి వెనకాల భయంకరమైనటువంటి వర్షం. ఆ వర్షపు తుఫాన్లలో అక్కడున్న వాహనదారులందరూ కూడా ఆగిపోవడం జరిగింది. కానీ ఈ కుమార్తె మాత్రము ఆ భయంకరమైన వర్షంలో చిక్కుకొనకుండా దాంట్లో నుంచి వెళ్ళి బయటపడి ఇంత ఆనందాన్ని తాను పొందుకోవడం జరిగింది. ఏ రీతిగా ఇంత జరిగింది అంటే, తనతో పాటు తన తండ్రి ఉండడము ద్వారా తన తండ్రి చెప్తున్నట్టు ప్రతి మాటను కూడా తాను ఫాలో అవుతూ ముందుకు సాగడము ద్వారా చక్కటి ఆహ్లాదకరమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణం నడిపించబడడం జరిగింది. మిగతా వారందరూ కూడా అక్కడే ఆగిపోవడం జరిగింది. ఆ వర్షంలో చిక్కుకోవడం జరిగింది. ప్రియ దైవజనమా, ఈ లోకంలో ఒక తండ్రి తన కుమార్తెతో పాటు ఉన్నట్లయితే ఏ దాంట్లో కూడా చిక్కుబడకున్నట్లు తను ఏ రీతికైతే కాపాడి ఉన్నాడో, ఏ రీతికైతే బయటపడేలా చేశాడో, ఒక చక్కటి సంతోషకరమైన చక్కటి వాతావరణం తన కుమార్తెకు అందింపజేసి ఉన్నాడో, దానికంటే బహుశ్రేష్టమైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఒకవేళ మనము గనక ఈరోజు కూడా ఆయన పైన మనం ఆధారపడినట్లయితే, ఆయన మనకు ఆధారకరమైన దేవుడిగా ఉన్నట్లయితే, మన కాలు మన జీవితం చిక్కుబడకుండాన్నట్లు దేంట్లో కూడా ఆయన మనం విడిపించడానికి శక్తిమంతుడిగా ఉన్నాడు. ఈరోజు మనం దేంట్లో మనం చిక్కుబడి ఉన్నామో, ఒంటరిగా మనం నడిచినట్టు ప్రయాణంలో మనకు నచ్చిన ఒక మార్గంను మనం తీసుకొని, మనకు నచ్చిన ఒక పనులు మనం చేసుకుంటూ మనం ముందుకు సాగుతూ ఆయనపై ఆధారం పడలేక, దేవుడిపై ఆధారపడితే దేనికి ప్రార్థన చేస్తే ఆలస్యంగా నాకు జవాబు వస్తుంది అని చెప్పేసి వేగిర పాటున ఏదైతే మనం చేసి దేవుని ఆధారం చేసుకున్నాక ఏ ఏ స్థితిగతులు మనం చిక్కుబడి ఉన్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. చాలా సందర్భాలు ఉంటాయి, చాలా స్థితిగతులు ఉంటాయి. ఆర్థికంగా చిక్కుబడిన స్థితిగతులు ఉంటాయి, అప్పుల్లో చిక్కుబడిన స్థితిగతులు ఉంటాయి, పాపంలో చిక్కుపోయిన స్థితిగతులు ఉంటాయి, కుటుంబంలో నష్టం తెచ్చుకున్నటువంటి స్థితిగతులు ఉంటాయి, బంధువుల పరంగా, మిత్రుల పరంగా, స్నేహితుల పరంగా, కుటుంబీకుల మధ్యన చిక్కుబడినటువంటి పరిస్థితులు మనకు తెలియకుండానే ఆయా సందర్భాలలో నానా సమస్యలు చిక్కుకున్న స్థితిగతులు కూడా అనేకంగా ఉంటాయి.
మేలు కలుగుతుందని చెప్పేసి కూడా ఇంత ఇన్వెస్ట్ చేసి దాన్ని చిక్కుపడిన పరిస్థితులు ఉంటాయి. ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకుపోయి ఒక దగ్గర పెట్టి అక్కడ బ్లాక్ అయిపోయిన స్థితిగతులు ఉంటాయి, చిక్కుపడిన స్థితులు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరి జీవితంలో భిన్నమైనటువంటి స్థితిగతులు ఉంటా ఉన్నాయి. వారందరూ కూడా చిక్కుబడిన వారు ఉన్నారు. మరి దాని నుంచి విడిపించబడడం ఎలాగంటే ప్రభు మనతో పాటు ఉంటేనే మాత్రమే అది మనం విడిపించబడబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ అదే మాట సెలవిస్తా ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకున్నట్లు ఆయన నిన్ను కాపాడదు. ఒకవేళ దేవుడు గనక మనకు ఆదరణకర్తగా ఉన్నట్లే, ఆధారకుడుగా ఉన్నట్లయితే మన కాలు ఎక్కడ కూడా చిక్కుబడకున్నట్లు ఉండి ఆయన మనల్ని ప్రతి దాంట్లో నుంచి కూడా కాపాడుతాడని చక్కగా మనకు సెలవిస్తూ ఉంటాడు. ఈరోజు మనం ఏ దాంట్లో చిక్కుబడి ఉన్నామో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. గడిచిన కాలం దేవుని ఆధారం చేసుకొనక, దేవునిపై ఆధారపడక మన నచ్చిన మార్గంలో వెళ్ళి ప్రభు చిక్కుబడి ఉన్నామేమో. ఇది ప్రభు నీతో మాట్లాడతాను. ఇప్పటికైనా నువ్వు కూడా ప్రభువును కనుక ఆధారం చేసుకున్నట్లయితే, ఆయనపై నువ్వు ఆధారపడినట్లయితే, నువ్వు దేనిలో అయితే చిక్కబడి ఉన్నావో ఒక చిక్కుబడిన దాంట్లో నుంచి వెళ్ళి ప్రభు నిన్ను కాపాడుతానని ప్రభు ఈరోజు నీకు వాగ్దానం చేస్తూ ఈ మాటలకి బోధిస్తూ ఉంటాడు. ప్రియ దైవజనమా, ప్రియ సంగమా, మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ కాలగతులు మీరు మునిగిపోయారో, పట్టబడి ఉన్నారో, చిక్కుబడి ఉన్నారో, ఇగో రక్షించే దేవుడు ఈరోజు మీకు చెప్తా ఉన్నాడు. నేను విడిపించే నాథుడిగా ఉన్నాను. నన్ను ఆధారభూతుడిగా మీరు చేసుకున్నట్లయితే, నా పైన మీరు ఆధారపడినట్లయితే, నన్ను మీరు వేడుకున్నట్లయితే, నా మాట ప్రకారం మీరు ముందుకు సాగినట్లయితే, ఇదిగో ఇక మాసమంతే కూడా మీరు దీంట్లో కూడా చిక్కుబడుకున్నట్లు నేను కాపాడబోతా ఉన్నాను. ప్రభు మీతో మాట్లాడుతా ఉన్నాను. ఒకవేళ గడిచిన నెలలకు మీరు చిక్కుబడిన స్థితిగతులు ఉన్నట్లయితే వాటిలోంచి కూడా ప్రభు విడిపిస్తారు. ప్రభు నిన్ను ధైర్యపరుస్తూ ఈ మాటలు సెలవిస్తుండగా ప్రార్థనలు మనం ముందుకు సాగుదాము. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందములయ్యా. అయ్యా, ఈరోజు చక్కటి మాట చేత మమ్మల్ని ధైర్యపరచ, బలపరచ ప్రభు. అవునయ్యా, గడిచినటువంటి కాల ప్రభు నీపై మేము ఆధారపడక నా తన్ని, నిన్ను ఆధారభూతంగా మేము చేసుకొనక నా తన్ని, మా స్వజ్ఞానం చేత, మా స్వ ఆలోచనల చేత నా ప్రభు ఆయా పరిస్థితులు ఇచ్చిన తన్ని మాకు మేలు కలుగుతుందని తన్ని ఆయా రకాలుగా ప్రభు మేము డబ్బులు తండ్రి పెట్టుబడి పెట్టి ప్రభు తన్ని మాకు కావాల్సినటువంటి వెహికల్స్ మేము ముందు పెట్టిన ప్రభు తన్ని మేము చిక్కుబడిపోయాం ప్రభు తన్ని, ఆర్థికంగా, ఆరోగ్యంగా నా ప్రభు, మానసికంగా నా తన్ని, కుటుంబంలో నా ప్రభు తన్ని ఆయా పరిస్థితుల ప్రభు తెలియకుండా మేము చిక్కుబడి ఉన్నాం ప్రభు అని ఏ ప్రజల ప్రభు తన్ని వారికి భిన్నమైన సమస్యలు ప్రభు నీకు ముందు పెడుతూ వారి ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రభు ప్రతి ఒక్క సమస్య నుంచి చిక్కుబడిన అతని ప్రతి స్థితిగతుల నుంచి వీళ్ళు విడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభునికి వందములయ్యా. నువ్వు వారిని కాపాడుతని చెప్పి వాగ్దానం చేసిన దేవుడు ప్రభునికి వందములయ్యా. నీ బిడ్డలు కాచి కాపాడి ప్రభు తన్ని వారిని విడిపించి వారిని బాగు చేసి వారు గొప్ప చేయవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభునికి వందములయ్యా. నీ కృప చెప్పును తను నడిపించండి అయ్యా.
నీ మేలు చేత నడిపించవలసిందిగా ప్రార్థన చేసి ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబికంగా, మానసికంగా నా తండ్రి పడిపోయిన వంద మీరు లేవనెత్తండి ప్రభు, నీకు వందములయ్యా. కుటుంబంలో శాంతిని సమాధానం గురించి కుటుంబంలో కట్టవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా. డబ్బులు పెట్టి నా ప్రభు ఇరుక్కుపోయిన వారిని తండ్రి విడిపించండి, కాపాడండి ప్రభా. తండ్రి తండ్రి ఆయా రీతులుగా నా తండ్రి వెహికల్స్ పెట్టి నా ప్రభు తన డబ్బులు ఇరుక్కుపోయిన వారిని విడిపించండి, కాచి కాపాడవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా. నీ కృప చొప్పున ప్రభు నడిపించండి, నీ మేలు చేత నింపవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా. ఆ రీతులుగా నా ప్రభు బిడ్డలకు భవిష్యత్తులో నా తండ్రి ఉద్యోగాల్లో ప్రభు తండ్రి స్కూల్స్లో కాలేజీ ప్రభు తండ్రి ఫీజులు కట్టి ప్రభు ఇరుక్కుపోయారు తండ్రి వారిని కూడా విడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా. వారికి కావాల్సిన అక్కడ మేలు అందించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. గ్యాస్ ట్రబుల్ చేత బాధపడుతున్న కుమారుని మీరు జ్ఞాపకం చేసుకుని విడిపించండి, బాగు చేయండి, స్వస్థలు నడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. నీ గొప్ప మేలు చేత ప్రభా నీవే నీ ప్రజల్ని కాచి కాపాడి ప్రభా నీ గొప్ప మేలు చేత నింపవలసిందిగా ప్రార్థన చేస్తే ప్రభా ఇటు ప్రార్థనలు ఎందరూ ఏకీభవిస్తున్న ప్రభు వారికి సమస్యలు, శోధన, వేదన, బాధలన్నీ కూడా తండ్రి తీర్చివేసి ప్రభు యొక్క వాగ్దాన ప్రకారంగా నా తండ్రి ఈ మాసం అంతా కూడా నా తండ్రి నీ బిడ్డలు ప్రభు తండ్రి నీ ఆధారభూతిగా చేసుకుని చుండగా నా ప్రభు ప్రతి దాంట్లో తండ్రి వారు చిక్కుపడకుండాట్లుగా తను కాచి కాపాడి ప్రభా నీ గొప్ప మేలు చేత ప్రభా నీవే నింపి వారు చేసే ప్రతి కష్టార్జితం తను చేసే ప్రతి పనుల ప్రభా నీకు తోడును దయచేసి మహిమని మీరే పొందుకోవాలని ఆరోపిస్తూ పరిచయం అతని హస్తాలకి ఆపేయకుంటూ నానాటికి తన అభివృద్ధి చెందు కృప చేత నీవే నింపిన అతన్ని నశించిపోతున్న వారి యుద్ధ నడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు ఎవరికి అక్కడిగా ఉందో అవసరం ఉందో నా ప్రభా వారి మాటలు వింటూ కృప చేత నీవే నింపి మహిమను తెచ్చుకోగలని ఆరోపిస్తూ ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును. God bless you. దేవుని అందరికీ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.